రాత్రి కీర్తనలు జూలై ఇరవై తొమ్మిది. ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. రోమా పన్నెండు పన్నెండు. ప్రార్థన అనగా దేవునితో సహవాసము కలిగియుండుట లేదా సంభాషించుట. ఇది మన ఆత్మీయ సంక్షేమానికి తప్పనిసరిగా అవసరము. అత్యున్నతుడగు తండ్రియైన దేవునితో మరియు మన రక్షకునితో సహవాసము కలిగియుండు ప్రత్యేక హక్కు ప్రార్థన ను ప్రశంసించుట లేదా అలాంటి ప్రశంసలు లేకపోవటం అనునది ప్రభువు కార్యములకు సంబంధించి మన ఉత్సాహాన్ని లేదా చల్లదనాన్ని తగిన విధముగా స్పష్టముగా సూచిస్తాయి. ప్రజలు తమ సొంత ప్రణాళిక లేదా మానవ వ్యవస్థలు, సిద్ధాంతాలను గూర్చిన ప్రణాళికలను అందించడంలో ఉత్సాహంగా ఉండవచ్చు మరియు ప్రార్థన పట్ల తక్కువ ఆసక్తి కలిగియుండవచ్చు. అయితే వేడిగల, ఆసక్తిగల హృదయముతో ప్రభువుని, ఆయన సత్యాన్ని సేవించువారు వారి సొంత అపరిపూర్ణతలను మరియు దైవ సేవలో తమ సొంత అసమర్థతను గ్రహించుదురు. ప్రభువు యొక్క సేవలో ఆయన నడుపుదల మరియు మార్గదర్శకత్వమును కోరుకొనుచు నిరంతరముగా వాటిని వెదుకుదురు. రీప్రింట్ రెండు వేల రెండు వందల పదమూడు.
నమస్కారం. ఈరోజు మన లోతైన విశ్లేషణలో ఆ, రోమా పన్నెండు పాయింట్ పన్నెండు ఉంది కదా?
అవును, ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి అని.
అవును, సరిగ్గా అదే. దానిమీద ఆధారపడిన ఒక పాత వ్యాఖ్యానం, అంటే రీప్రింట్ ట్వంటీ టూ థర్టీన్ నుండి ఒక ఆలోచనను పరిశీలిస్తున్నాం.
ఆసక్తికరంగా ఉంది.
ప్రార్థన అంటే కేవలం ఏదో మొక్కుబడిగా చేసేది కాదు, అది మన ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ఒక సూచిక లాంటిదని ఈ వ్యాఖ్యానం చెబుతోంది.
నిజమే.
అసలు ఈ ప్రార్థనకు మన ఆధ్యాత్మిక చైతన్యానికి మధ్య ఉన్న సంబంధమేంటి? ఈ వ్యాఖ్యానం దీన్ని ఎలా వివరిస్తుందో చూద్దామా?
తప్పకుండా చూద్దాం. బేసిక్గా ఈ వ్యాఖ్యానం ప్రకారం ప్రార్థన అంటే కేవలం ఆ, దేవుణ్ణి ఏదో అడగడం మాత్రమే కాదు.
అవును,
ఆయనతో గడిపే సమయం, ఒక సహవాసం లాంటిదనమాట.
సహవాసం, ఓకే.
మన శరీరానికి ఆహారం ఎంత ముఖ్యమో మన ఆత్మకు దేవునితో ఈ సహవాసం అంతే ముఖ్యమని ఇది నొక్కి చెబుతోంది.
అంటే ఇది మన ఆధ్యాత్మిక జీవనాధారం లాంటిదా?
దాదాపు అలాగే. మనం ఈ సహవాసానికి ఎంత విలువ ఇస్తున్నామో అనే దాన్ని బట్టి మనం ఆధ్యాత్మికంగా ఎంత ఉత్సాహంగా ఉన్నామో అర్థమవుతుంది.
లేదా ఎంత చల్లారిపోయామో కూడా తెలుస్తుందా?
అవును, అది కూడా. ఆ ఉత్సాహం తగ్గిందంటే బహుశా ఆ సహవాసం విలువ తగ్గిందేమో అనిపిస్తుంది కదా.
అంటే ఎంతసేపు లేదా ఎన్నిసార్లు ప్రార్థిస్తున్నామన్న దానికంటే ఆ సహవాసం కోసం మనలో ఎంత కోరిక ఉంది అనేది ముఖ్యమా?
సరిగ్గా అదే పాయింట్.
ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది ప్రార్థనను ఒక చేయాల్సిన పనుల జాబితాలో ఒకటిగా చూస్తారు కదా.
అవును, అక్కడే అసలు విషయం ఉంది. ఈ వ్యాఖ్యానం ఒక తేడాను చూపిస్తుంది చూడండి.
ఏమిటది?
ఎవరైతే ఎక్కువగా మానవ ప్రణాళికలు, అంటే సొంత ఆలోచనలు లేదా తాము ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలపై ఆధారపడతారో, అలాంటి వారికి దేవునితో ఇలా లోతైన సహవాసం కోసం, అంటే ప్రార్థన కోసం పెద్దగా కోరిక ఉండకపోవచ్చని సూచిస్తోంది.
సరే. అంటే ఎందుకని?
బహుశా వాళ్లకు తామే సరిపోతాం, తమ ప్లాన్స్ వర్కవుతున్నాయి అనే భావన ఉండొచ్చేమో.
ఓ, అంటే తమ పనుల్లో బాగా రాణిస్తున్నామనుకునేవాళ్లు దేవుని సహాయం అవసరం లేదనుకుంటారా? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
అలా అనిపించవచ్చు, కానీ వ్యాఖ్యానం ఉద్దేశం వేరు. ఇది విమర్శించడం కాదు, ఒక పరిశీలన.
ఓకే.
దీనికి భిన్నంగా ఎవరైతే నిజంగా ప్రభువును, ఆయన మార్గాన్ని అనుసరించాలి అనుకుంటారో, వాళ్ళు తమ పరిమితుల్ని, తమ అసమర్థతను గుర్తిస్తారట.
అవును. అవును.
ప్రత్యేకించి దేవుని పనిచేస్తున్నప్పుడు.
అంటే తమ సొంత బలం సరిపోదని తెలుసుకుంటారా?
కరెక్ట్. ఆ విషయం వాళ్లకు బాగా అర్థమవుతుంది. తమ శక్తి చాలదు అని గ్రహిస్తారు. ఈ గుర్తింపే వారిని ప్రార్థన వైపు నడిపిస్తుంది.
అర్థమైంది. అంటే తమ బలహీనతను గుర్తించడమే అదే ప్రార్థనకు పునాది అన్నమాట.
అవును,
కేవలం కోరికలు తీర్చుకోవడానికి కాకుండా నిరంతరం దేవుని సహాయం, ఆయన మార్గదర్శకత్వం కోసం ఆధారపడటానికి ఇదొక మార్గమవుతుంది.
సరిగ్గా చెప్పారు. సొంత బలం మీద కాకుండా ఆయన శక్తి మీద ఆధారపడటం.
ఆ స్వీయ అసమర్థత గుర్తింపు, అది వారిని నిరంతరం దేవునివైపు చూసేలా చేస్తుంది, అంతేనా?
అంతే. మార్గదర్శకత్వం కోసం, బలం కోసం, ఆ జ్ఞానం కోసం కూడా ప్రార్థిస్తారు. ఇది కేవలం వినయం కాదు, వాస్తవాన్ని గ్రహించడం.
నిజమే.
దేవుని సేవలో ఆయన సహాయం లేకుండా మనం ముందుకు వెళ్ళలేము అనే స్పృహ అనమాట.
సరే, మొత్తం మీద చూస్తే మనకి ఏమర్థమవుతోంది? మన ప్రార్థనా జీవితం లేదా దానిపట్ల మన వైఖరి, అది మన ఆధ్యాత్మిక ఉష్ణోగ్రతను కొలిచే థర్మామీటర్ లాంటిది అని వ్యాఖ్యానం చెప్తోందా?
ఖచ్చితంగా అలా చెప్పొచ్చు. దేవునితో మాట్లాడాలనే కోరిక, ఆయనతో ఉండాలనే తపన, అది ఎంత బలంగా ఉంటే మన ఆధ్యాత్మిక స్థితి అంత బాగున్నట్టు.
హ్మ్.
దీన్నింకాస్త పెద్ద చిత్రంలో చూస్తే, ఈ reprint two two one three విశ్లేషణ ప్రకారం నిజమైన ఆధ్యాత్మిక సేవ అనేది ఎక్కడ మొదలవుతుందంటే మన పరిమితుల్ని మనం గుర్తించడంతో.
అవును, అది మొదటి మెట్టు.
ఆ గుర్తింపు నిరంతరం ప్రార్థన ద్వారా దైవిక సహాయం, మార్గదర్శకత్వం వెతకడానికి దారితీస్తుంది. మన బలహీనతలను అంగీకరించినప్పుడే కదా ఆయన బలం మనలో పనిచేస్తుంది.
నిజమే.
వినేవారి కోసం ఒక చిన్న ఆలోచన వదిలిపెడదాం.
తప్పకుండా.
ఈ వ్యాఖ్యానం వెలుగులో ఆలోచిస్తే కొన్నిసార్లు మనం ఎంతో ఉత్సాహంగా మతపరమైన పనులు చేస్తుంటాం కదా?
అవును, ఎన్నో కార్యక్రమాలు, సేవలు.
కాని ఆ పనుల్లో కూడా మన సొంత లక్ష్యాలు, మన ప్లాన్స్ మీద ఉన్న శ్రద్ధ, అది దేవునితో నిజమైన సహవాసం, ఆయన మార్గదర్శకత్వం కోసం మనలో ఉన్న ఆశను ఎంత సున్నితంగా పక్కకు నెట్టేస్తుందో గమనించాలి.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
మనం దేనిపట్ల నిజంగా ఉత్సాహంగా ఉన్నాం? మన కార్యకలాపాల పట్ల లేక ఆయన సహవాసం పట్ల? ఇది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం.
అవును, అది చాలా లోతైన ప్రశ్న.